ఎంతో రుచికరమైన ఆకాకరకాయ వేపుడు. Hi friends, welcome to our channel. నేను మీ కుకింగ్ బాబాయ్ని. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? ఈరోజు మనము ఆకాకరకాయ కూర చేద్దాం. ఆకాకరకాయని అంటే రకరకాల పేర్లతో పిలుస్తారు. కొంతమంది బోడ కాకరకాయ అంటారు, కొంతమంది అడవి కాకరకాయ అంటారు, ఇంకా కొంతమంది ఆకాకరకాయ అంటారు. ఇవి చాలా కాస్ట్లీ కూడా. ఇప్పుడు వర్షాకాలం కదా, ఇప్పుడు చాలా వస్తుంటాయి, కానీ రేటు మటుకి ఎక్కువే ఉంటుంది. అయినా కానీ టేస్ట్లో మట్టి సూపర్ ఉంటుందండి. ఇది వేడి వేడి అన్నంలో చేసుకుని తింటే ఎంతో బాగుంటుంది. ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, thank you. ముందుగా నేను మార్కెట్ వెళ్ళానండి. ఈ ఆకాకరకాయ కూర చేయాలని, తినాలని. మార్కెట్కి వెళ్తే దీని రేటు రెండు వందలు ఉంది కిలో. ఏం చేస్తాం, పావు కిలో తెచ్చుకున్నాను, నా ఒక్కడికి సరిపోతుంది కదా. తెచ్చి ఇలా ముందుగా శుభ్రంగా కడుక్కోవాలి. వీటి కోసం చిన్నప్పుడు వాగుల్లో, వంకల్లో, అడవుల్లో వెళ్ళి మా ఫ్రెండ్స్ నేను కలిసి ఎంచక్క కోసుకొని వచ్చి మా అమ్మకిస్తే ఇది వండి పెట్టేదనమాట. చాలా టేస్ట్గా ఉంటుందండి. వీటిని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాము. తర్వాత వీటికి కావాల్సిన ఒక రెండు ఆనియన్స్, అలాగే కొంచెం రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే జీలకర్ర కొంచెం, ఆవాలు, ఇంకా వీటిలో ఎండుమిర్చి. కారం కంటే ఎండుమిర్చి వేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. ఇక ఈ ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకొని, అలాగే మనం ఈ ఆకాకరకాయలను కూడా మనకి ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. కొంతమంది నిలువుగా కట్ చేస్తారు, కొంతమంది అడ్డంగా కట్ చేస్తారు, ఇలా సన్న ముక్కలు కట్ చేస్తారు. ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు, ఇలా కావాలంటే ఇలా చేసుకోవచ్చు. మీ ఇష్టం, ఎలా చేసుకున్నా మీ ఇష్టం. ఎలా కట్ చేసినా కూర మాత్రం సూపర్గా ఉంటుంది. నేను ఇక ఇలా కట్ చేస్తాను, నిలువు కాకుండా అడ్డంగా కట్ చేస్తాను. సన్నని ముక్కలు కట్ చేసి ఇగో ఇలా ఉన్నాయి అన్నమాట. వీటిని పక్కన పెట్టి ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఎండుమిర్చి వేసి వేయించుదాం. ఈ ఎండుమిర్చిని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి, మరి మాడిపోతే బాగోదు. వీటిని మంచిగా ఫ్రై చేసి ఆయిల్ లేకుండా తీసి ఒక మిక్సీ జార్లో వేసేద్దాం. అలాగే కొంచెం జీలకర్ర వేసి వేడి చేద్దాం. కొంచెం చిటపటలాడిన తర్వాత ఈ మిక్సీ జార్లోనే ఎండుమిర్చి జీలకర్రని వేసి మిక్సీ పెడతాం. చూడండి, ఇలా ఉంటుంది మిక్సీ పెడితే. ఇది తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు ఒక బాండి తీసుకొని ఆయిల్ వేసి వేడి చేద్దాము.
ఇందులో కొంచెం జీలకర్ర, ఆల్రెడీ మనం జీలకర్ర మిక్సీ పెట్టాం కదా, అందుకే కొంచెం వేస్తాము. కొంచెం జీలకర్ర వేసి కొంచెం ఆవాలు, అలాగే రెండు పచ్చిమిర్చి చీలికలు వేసి ఇలా నూనెలో వేయించుదాము. ఇక ఇందులోనే కరివేపాకు రెమ్మలు వేసి కొంచెం ఫ్రై చేసిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసి ఫ్రై చేద్దాం. ఇవి మరీ బ్రౌన్ వద్దండి, మరీ డీప్గా ఏమొద్దు, సగం అయిపోతే చాలు. ఇది మరీ వేగన అవసరం లేదు, కొంచెం సగం వేగితే సరిపోతుంది. ఇందులోనే కొంచెం పసుపు వేసి కొంచెం వేగనిద్దాము, చాలండి. ఇంత మరీ ఎక్కువ వద్దు, మరీ ఎక్కువైనా కూడా ఇవి వేపుడు కాబట్టి వాటితో పాటు మాడిపోతాయి అన్నమాట. ఇవి మరీ ఎక్కువ వేపన అవసరం లేదు. ఇప్పుడు ఆకాకరకాయ ముక్కలు వేసి తిప్పుదాము. తిప్పి సిమ్లో పెట్టుకొని మంట వీటిని బాగా కలిసేలాగా తిప్పుదాము. ఇవి ఆనియన్స్లో బాగా మగ్గాలండి, ఇవి బాగా ఉడకాలి. అంటే కొంచెం వాటర్ కూడా వస్తుంది కాబట్టి లైట్గా వీటిని అప్పుడప్పుడు తిప్పుతూ బాగా మగ్గేలాగా చేసుకోవాలి. మరీ ఎక్కువ మంట పెడితే మాడిపోతాయి. తక్కువ మంటలో సిమ్లో పెట్టుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసుకొని ఇలా తిప్పేసి కొంచెంసేపు అలా తిప్పి మూత పెట్టేసి టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అన్నా వీటిని మగ్గనివ్వాలండి. మూత పెట్టేద్దాము. అప్పుడప్పుడు వీటిని తీసి తిప్పుతూ ఉండాలి, అడుగంటకుండా తిప్పుతూ ఉండాలండి. అలా టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా ఉడికిపోతాయి. ఇవి బాగా మగ్గిన తర్వాత సిమ్లో పెట్టుకుంటేనే మనం మాడిపోకుండా మగ్గిపోతాయి. వీటిని ఒకసారి చూసి మగ్గినలో చూసి అప్పుడు మనము ముందుగా మనం తయారు చేసుకున్న జీలకర్రను ఎండుమిర్చి మిక్సీ పెట్టాం కదా, అది దీంట్లో వేసేద్దాం. చూసారా, ఇలా ఉంది కదా దీన్ని మొత్తం. ఇప్పుడు మనం హైలో కూడా పెట్టొద్దండి, సిమ్లోనే పెట్టాలి మంట. ఎందుకంటే ఆల్రెడీ ఇది వేపే ఉన్నాం కాబట్టి వేపించాం కదా. ఈ వేయించిన ఎండుమిర్చి అండ్ జీలకర్ర కూడా వీటి ముక్కలుగా అన్నిటికి పట్టాలి. అందుకని సిమ్లోనే ఉంచుకొని మనం వీటిని కలిపి ఒక్కసారి మూత పెట్టేద్దాము.
ఇక లాస్ట్లో కొత్తిమీర చల్లుకుందాము. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చేసుకోవచ్చు అనమాట ఈ ఆకాకరకాయ వేపుడిని. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో తింటే ఆ మజానే వేరండి. నాకైతే ఫుల్గా ఆకలిస్తుంది. మీకైతే ఈ వంట చేసి చూపించాను, మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఓకే, ఇప్పుడు నాకైతే ఫుల్ ఆకలిస్తుంది, తినేద్దాం రండి. ఆకాకరకాయ ఎంతో టేస్టీగా ఉంటుంది. నేను చాలాసార్లు తిన్నాను. ఇప్పుడు ఆకలి బాగా వేస్తుంది, తిందామా? ఇది ఎలా టేస్ట్ ఎలా ఉందో చూసి మీకు చెప్తాను. ఓకే, వేడి వేడి రైస్. ఈ కాకరకాయ పల్లెటూరులో నేనైతే చిన్నప్పుడు అడవికి వెళ్ళి కోసుకోవచ్చేదండి మా ఫ్రెండ్స్తో. ఎంతో బాగుంటుంది ఆ కాకరకాయ అయితే. ఆ రోజులే వేరండి. చిన్నప్పుడు మా ఫ్రెండ్ నేను ఇద్దరం కలిసి ఊరు చివర మాకు అడవి ఉంది, అడవిలోకి వెళ్ళేసి మేము ఏం చక్కగా కోసుకొచ్చుకొని మా అమ్మతో కూర చేయించుకునేవాళ్ళం. చూసారా, ఆ కాకరకాయ చాలా బాగుంటుంది. వావ్, నైస్ స్మెల్, స్మెల్ అదిరిపోయింది. వావ్, అబ్బా అదిరిపోయిందండి. చూసారు కదా, మీకు కూడా ఇది నచ్చితే లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కర్రీ. Okay, thank you.